గ్రావిటీ జూనియర్ కాలేజీ విద్యార్థుల విజయ విహారం. రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్ ప్రథమ మరియు ద్వితీయ సంవత్సర ఫలితాల్లో గ్రావిటీ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు. ఇందులో భాగంగా ఇంటర్ ద్వితీయ సంవత్సరం ఎంపీసీ విభాగంలో వడెల్లా కీర్తన 995, చిట్టి సౌమ్య 992, అదేవిధంగా బైపీసీ విభాగంలో జి రాజేష్ నాయక్ 992 సాధించగా, ప్రథమ సంవత్సరం ఎంపీసీలో ఖ్యాతం అభినాష్ 467, ఖ్యాతం అమూల్య 466 సాధించినందుకు కాలేజీ చైర్మన్, ప్రిన్సిపల్ విద్యార్థుల విజయోత్సవంలో పాల్గొని ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులకు పుష్పగుచ్చాన్ని ఇచ్చి అభినందించారు. ఇందుకు సహకరించిన అధ్యాపక బృందానికి మరియు ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులను మరియు తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ విడుదల చేసిన ఇంటర్ ఫలితాల్లో గ్రావిటీ జూనియర్ కళాశాల హన్మకొండ విద్యార్థులు విజయ డంకా మోగించారు. ద్వితీయ సంవత్సరంలో 1000 మార్కులకు గాను ఓ కీర్తన 995 స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించింది. అదేవిధంగా 992 సిహెచ్ సౌమ్యశ్రీ. బైపీసీ విభాగంలో 1000 గాను 992 గుగులోత్ రాజేష్ నాయక్ సాధించారు. అదేవిధంగా మొదటి సంవత్సరంలో మా కళాశాల విద్యార్థులు 470 గాను 467 మార్కులు అభినాష్ సాధించాడు. అదేవిధంగా 466 ఒక ముగ్గురు విద్యార్థులు, 465 ఒక నలుగురు విద్యార్థులు, మొత్తంగా 460 పైన 460 నుండి 467 వరకు 35 మంది విద్యార్థులు మా కళాశాల విద్యార్థులు వాళ్ళు విజయ దుందుభి మోగించారని తెలియజేసుకుంటున్నాం. మా దగ్గర తక్కువ స్ట్రెంత్లో ఎక్కువ ఫలితాలు సాధిస్తూ అందరి పిల్లలు కూడా గ్రామీణ ప్రాంతంలో చదువుకున్న పిల్లలే, ఎవరు కూడా పట్టణ ప్రాంతాల్లో కార్పొరేట్ స్కూల్లో చదువుకున్న పిల్లలు కాదు. కాబట్టి గ్రామీణ ప్రాంత పిల్లలతో కూడా మేము ఇంత ఫలితాలు సాధించినందుకు మా కళాశాల అధ్యాపకులకు, అదేవిధంగా విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు మా యాజమాన్యం బృందానికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.